హలో హాయ్ ఎవ్రీవన్, నమస్తే అందరికీ. Welcome to MayyiCreations. ఈరోజు మనం మల్లన్న గండి రిజర్వాయర్కి అయితే వచ్చినాం. మావాడు చెప్పిండు గాలాలతోటి మస్తు మంది చేపలు పట్టుకొని పోతారు, ఉత్తగానే ఉన్నాం కదా, ఒక్కసారి నువ్వు వీడియో తీసుకున్నట్టయితే మనం చేపలు పట్టుకున్నట్టయితే అన్నాడు. మేము అక్కడి నుంచి వెళ్ళి దాదాపు నిన్న గన్పూర్ పోయి గాలాలు వైర్లు అవన్నీ కొనుక్కొని వచ్చినాం. ఇగో చూపిస్తా ఆగండి ఒక్క నిమిషం. ఇగో ఇదే గాలం. ఇది ఒకటి, ఇలా రెండు సెట్లు ఉంటాయి. ఒక్క సెట్కి వచ్చేసి 8 గాలాలు ఉంటాయి. ఇగో ఇటు ఒక సెట్ ఉంటుంది, ఇటు ఒక సెట్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 140 రూపాయలు ఒకటి. మళ్ళీ ఇలాంటి వైర్లు మనం ఒక 3 కొనుక్కున్నాం, అంటే ఒకటి 60 రూపాయలు, అంటే ఇది 180 రూపాయలు. ఇలాంటివి ఒక 3 సెట్లు తీసుకున్నాం. గాలాలకు వచ్చి 420 అయినాయి మొత్తం, వాటికి 180 రూపాయలు, మొత్తం 600 రూపాయలు అయితే పడ్డది మాకు. ఈ బాటిల్ అంటారా, ఇవన్నీ రోడ్ల పంట వచ్చిన బాటిల్ ఇవి. ఇగో మళ్ళీ మనకి పిండి ఖర్చు వచ్చి మొత్తం ఒక 70 రూపాయలు అయినాయి. అరకిలో గోధుమ పిండి, కిలో మైదా పిండి, 4 కోడిగుడ్లు, మొత్తం కలిసి 70 రూపాయలు. మొత్తం 670 రూపాయలు అయింది ఖర్చు. ఫస్ట్ అయితే మైదా పిండి పోసినాం, తర్వాత అలా 2 గుడ్లు కొట్టి పోస్తాడు. మొత్తం ఎన్ని గుడ్లు తెచ్చినాం? 4. గోధుమ పిండి, మైదా పిండి, కోడిగుడ్లు. ఈ గుడ్డు ఎందుకు కలుపుతారని అని అడిగితే చేప గడ్డ నీళ్ళల్లో మొత్తం స్మెల్ వస్తుందట, నీసు వాసన. ఆ నీసు వాసనకు వచ్చి అప్పుడు చేప పడుతుంది. మావాడైతే పిండి కలుపుతాడు, ఒకటే విసుకుడు విసుకుతాడు పిండి. ఇవాళ చేపలు ఎట్లా పడతారు ఏం కథ అనేది మొత్తం ఈ వీడియోలో మొత్తం చూపిస్తా. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఇగో ఇట్లా బాటిళ్ళకైతే చుట్టిల్లు, ఇట్లా బాటిళ్ళకైతే చుట్టిల్లు. ఇది ఒక రాయి, ఎందుకంటే బాటిల్ ఇసిరెత్తే దూరం పోనీకి అట్లా రాయి అయితే కట్టుకున్నాం. కింద గాలాలు ఉంటాయి. మా మామగానికి అయితే ఇంతకుముందు ఇదే ప్లేస్లో అయితే చేపలు పడ్డాయి అని చెప్పిండు, అందుకనే మళ్ళీ ఎక్కడ వేసుడొద్దు ఇదే ప్లేస్లో ఇద్దామని చెప్పి ఇక్కడ దాకా తీసుకొచ్చిండు. దీన్ని ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇసిరేయాలి.
గాడ గాలి కోసం ఇదంతా తీసుకొచ్చావా?
బాగానే వేసిండు కానీ బాటిళ్ళకి ఇసిరేసి గాలం ఇసిరేరా నాయన అంటే డైరెక్ట్ గాలంతో బాటిల్ కూడా ఇసిరేసిండు. బాటిల్ అక్కడ ఆగింది.
నా ఇజ్జత్ పోతుంది. జరుగు.
ఈసారి అయితే దూరం ఇసిరేసిండే,
ఇదైతే బాగా దూరం పోయింది. ఇట్లా బాటిళ్లకు రాళ్ళు పెట్టి పోకుండా చేయాలి, బాటిల్ కొట్టుకోపోకుండా. ఒకవేళ చేప దాన్ని తిన్నుడుతోటే బాటిల్ గుంజుకోపోతుంది. అట్లా గుంజుకోకుండా ఈ రౌతులు అనేటివి ఆపుతాయి అన్నట్టు. మొత్తానికైతే ఇగో ఒక 4 బాటిల్ అయితే వేసినాం ఇక్కడ ప్రజెంట్. తర్వాత 2 వేసినాం మళ్ళా.
కొద్దిగా ముందడి అక్కడ దాకా.
ఐదో బాటిల్ కూడా ఇసిరేసిండు.
చేపలకు వచ్చి 2 గంటలు అవుతుంది. 6 గాలాలు మొత్తం బాటిళ్ళతోటి నీళ్ళలో వేసినా కానీ ఒక్క చేప పడతలేదు ఇంతవరకు. వీడు దూపకు చచ్చిపోయేటట్టున్నాడు. దాదాపు 3 గంటలు అవుతుంది వచ్చి. ఇక ఇంటికి పోదామని చూస్తున్నాం. చేపలు పడ్డాక చూపిద్దాం అనుకున్నాం.
అవును.
ఇక చేపలు పడతలేవు ఏం పడతలేవు అని చెప్పి ఇంటికి పోదామని మేము అనుకుంటున్నాం. ఒక 10 నిమిషాలలో బయలుదేరదామని అనుకుంటున్నాం. బాటిల్ ఒకటేసారి గుంజుకొని పోతుంది. ఇక మా శంకర్ మామని అయితే చూసి మయ్య మయ్య గుంజుతాడు దాన్ని.
వైర్లు అవాటు ఇంటికి పోదాం అనుకున్నాం.
మొత్తానికి అయితే ఒకటి రవ్వు చేప పడ్డది. ఇది ఓ 3 పావు కిలోల దాకా ఉంటుంది, తీన్ పావు ఉంటుంది.
దీన్ని రోహు ఫిష్ అని కూడా అంటారు. పట్టుకో. కెమెరాలో మంచిగా చూపిద్దామని ఇట్లా లావట్టి పట్టుకుంటే ఆయంత గాలం వైరు తెగి కింద పడ్డది, నీళ్ళలో పడ్డది. ఒక్క తన్నుదంతా బయట పడ్డది. మళ్ళీ
దమ్ముంటే పట్టుకోర మైదా పిండి, పట్టుకుంటే వదిలేస్తా మల్లన్న గండి. మా మామగారిని డైలాగ్ చెప్తే అదేం అర్థం కాదు మనకి, ఎందుకంటే అసలు డైలాగ్ ఎక్కడ ఏ సినిమాలో ఉంటుందో కూడా తెలియదు. నేను ఒకసారి ఇసిరేస్తా అని చెప్పి నేను కూడా ఇసిన, మంచిగానే దూరం పోయింది.
ఇగో ఈ చేప దీంతో గీకు. మా అన్నకు ఫోన్ చేసి ఉప్పు కారం వాటర్ బాటిల్ థమ్స్అప్ పట్టుకొని రమ్మన్నా. ఒక చేప పడ్డా అని చెప్పుడుతోటే వాళ్ళు కూడా వచ్చిళ్ళు.
అవుతుందా?
ఉప్పు కారం పెట్టి ఇన్నే కలుద్దామంటే ఓకే అన్నాడు. నీట్గా కడిగాను. చేపకి ఏమేమి పెట్టినాం, ఎట్లా కాల్చినాం మొత్తం చూపిస్తా.
అదంతా ఇంట్లో పట్టుకోపోతావా?
లాస్ట్ వరకు అయితే చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఉప్పు వేసి రాకితే నీట్గా వస్తుంది అని చెప్పి ఉప్పు కూడా తెప్పించినాం.
తొప్పెల పోయి తొప్పెల చాలు తొప్పెల.
పచ్చి చేప తింటావా నువ్వు? బుడ్డ వర్గాలు ఇట్లా ఏమన్నా ఆకలి అయితే తింటావా?
అయితే.
చలో పో.
థమ్స్అప్, వాటర్ బాటిల్ ఇవన్నీ పట్టుకొని వచ్చిండు. ఇక చేపను ఎట్లా కలుపుతామో ఒకసారి మొత్తం వీడియో అయితే చూడండి లాస్ట్ వరకు. 5 స్టార్ హోటల్లో చేసే చెఫ్ వచ్చిండు. కొంచెం నీళ్ళ సుక్క పోసిండు. డైరెక్ట్ నూనె లేకుండానే ఓన్లీ నీళ్ళు, కారం, ఉప్పు,
ఇంకా నీళ్ళు పట్టుకురా.
అయ్యో కోడి మసాలా కూడా పెట్టిండు డైరెక్ట్ చేపకు. ఫిష్ మసాలా దొరకలేదా?
దొరకట్లే. నూనె
తెగుతుంది.
కొంచెం
ఇట్లా ఇటు సైడ్ చూపెట్టి ఇట్లా
దాన్ని అగ్గుల మీద వేసి ఆయన ఎట్లా చేసిండు, ఫస్ట్ చెయ్యిలా పట్టుకున్నాడు అన్నాడు.
చేప అయితే నిప్పులలో వేసినాం.
మనిషి అంకురా
ఒక 10 నిమిషాలు అయితే జబర్దస్త్ ఉడుకుతుంది. ఇక
ఇంకో గీడ పెట్టు చేపలు.
ఇంక ఉడకలేదు, ఇంకొన్ని కట్టెలు పెట్టి కడుగు. చేప కాల్చుడు అయితే అయిపోయింది. వీళ్ళు పిట్ట పెట్టినట్టే వస్తారు. ఆహా, సూపర్ నా టేస్ట్,
అట్లా ఏం మొత్తం తినకురా, ఇక్కడ పక్కకు నలుగురు ఉన్నాం.
సూపర్ నా.
సరే
వీడియో మస్తు వస్తుంది, మంచిగా వస్తాను నిజంగా.
ఆగి కానీ
పాప ఎట్లున్నారా?
సూపర్, చాలా బాగుంది.
ఎట్లున్నా రవాణా?
సూపర్. నేను ఫస్ట్ బాగా చేస్తే.
కర్రాటు కూడా మంచిగా ఉన్నారా?
వీడియో తీసే గ్యాపులు చేపను అయితే టక్కు టక్కు కూడా చేస్తాను. అందుకనే వీడియో మనకు చేప ముఖ్యము అని చెప్పి వీడియో తీసుకుంటారు. చేప తిన్నా. మధ్యాహ్నం టైం కాబట్టి కళ్ళు అయితే దొరకలే, ఇక థమ్స్అప్ తోటి అడ్జస్ట్ చేసుకున్నాం. మీకు కూడా ఇట్లా చేపలు పట్టి కాల్చుకోబుద్ది అయితే మీ దోస్తానికి షేర్ చేయి. ఈ లొకేషన్లో సూపర్ ఉన్నది ఇట్లా తినుడు. అక్కడ కనిపించే గుట్టకైతే 2 కార్లలో మంది వచ్చిళ్ళు, స్పీకర్ పెట్టుకుని దబిడి దిబిడి దబిడి దిబిడి అని పొద్దున్న నుంచి ఒకటే మ్యూజిక్. ఏదేమైనా ఈ గుట్టలలో ఇట్లా చేపను కాల్చుకొని తింటే ఫీల్ మాత్రం వేరే ఉన్నది మామ. చాలాసేపు కూర్చున్నాం, తర్వాత బాటిల్ బలబలా అని సపోర్ట్ వచ్చింది. ఏంద్రా అని పోయి చూసేసరికి ఇట్లా గుంజుడే గుంజుతాడు మా శంకర్ మామ. మా శంకర్ మామ ఎర్రి పువ్వు, మాకు పడ్డది పెద్ద రవ్వు. ఇప్పటికంటే పెద్దది పడ్డది. 1 కేజీకి ఎక్కువ ఉంటాయి ఇది.
అరే మన అమెజాన్ కాలని పడ్డది ఇది. ముందే పడితే ఇది కూడా కాల్చేటోళ్ళం, కానీ అప్పటికే లేట్ అవుతుంది. ఇది నేనే పులుసు పెట్టుకుంటారని చెప్పిన.
నేను అమ్ముకోవద్దు.
పాటలు వినుకుంటా వండుకున్నాడు. ఇక లేట్ అవుతుంది పోదాం పా అని చెప్పిన. డైరెక్ట్ బాటిల్ అయితే చుట్టిండు. పొయ్యిలు ఉంటుంది బూడిది, బండ మీద పన్నది గాడిది. చక్కగా ఇంటికి పోతా అంటే ఆ తువ్వల్ని గిట్ల చేపలు కడుగుకుంటా కనిపించిళ్ళు. గిన్ని చేపలు ఎట్లా పట్టినావు కాక అంటే మేము కరెంట్ పెట్టి పట్టుకున్నాం అని అన్నారు. అరే మాకు కూడా జరసేపు వైర్ రాదే మేము కూడా పట్టుకుంటాం అన్న. వైర్ ఇస్తే మమ్మల్ని తిడతారు, మేము ఎవరికి ఇయ్యం అని అన్నారు. సరే తీ అని చెప్పి మాకు పడ్డ ఒక చేపను సంకల పెట్టుకొని సపడగా పోయినా. ఇక మీకు కూడా గిట్నే చేపలు పట్టుకొని కాల్చుకొని తినబుద్ధి అయితే మీ దోస్తులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. గంట అయితే కొట్టుల్లి, గదే యూట్యూబ్ గంట. ఓకే రైట్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.